ప్రేమ కథ 5వ భాగం. అర్ధరాత్రి 2 గంటలకు గాఢ నిద్రలో ఉన్న అభి టక్కుమని లేచాడు. అప్పటికే అభికి వచ్చిన కల వలన ఏసీలో పడుకొని ఉన్నా కూడా చెమటలు పడుతున్నాయి. చుట్టూ చూశాడు, ఎవ్వరూ కనిపించలేదు. కలలో వచ్చింది అమ్ము, తను చెప్పింది నిజమా లేదా నా ఊహ అని అనుకుంటూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్లో నీళ్లు తాగి బాల్కనీలోకి వెళ్ళి చైర్లో కూర్చున్నాడు. తల వెనక్కు వాల్చి, ఎందుకు ఇలా జరుగుతోంది? ఆ కీర్తికి అమ్ముకి ఏంటి సంబంధం? నన్ను ఇంతలా ఎందుకు డిస్టర్బ్ చేస్తోంది అమ్ము అంటూ కళ్ళు మూసుకొని అలాగే పైకి చూస్తున్నాడు. అలా ఎంత సమయం ఆలోచనలతో పైకి చూస్తూ ఉండిపోయాడో. పౌర్ణమి అవడం వల్ల నిండుగా ఉన్న చందమామ ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటే, పక్కన ఉన్న చెట్లు చల్లటి గాలిని విరజల్లుతుంటే ఆ చల్లటి వాతావరణానికి మైకంగా నిద్ర పట్టేసింది. అలాగే కుర్చీలోనే నిద్రపోయాడు అభయ్. ఉదయం 6 గంటలకు అప్పుడే సూర్యుడు ఉదయించాడు. 7 గంటలకు వెచ్చటి సూర్యకిరణాలు అభయ్ మొహం మీద పడుతుంటే ఆ వెచ్చదనానికి మెల్లగా మెలకు వచ్చింది. లేచి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి 8 గంటలకు కింద హాల్లోకి వచ్చాడు. అప్పుడే పూజ గదిలో నుండి పూజ చేసుకొని బయటకు వస్తున్న సత్యవతిని చూశాడు. కానీ సత్యవతి మాత్రం అభయ్ని చూసి చూడనట్లు వెళ్ళిపోయింది. ఇది ఎప్పుడూ ఉండేదే, కానీ ఈసారి ఎందుకో అభయ్కు తన తల్లి మొహంలో కోపం కంటే దిగులు ఎక్కువగా కనిపిస్తోంది. ఏమీ మాట్లాడకుండా ఆఫీస్కు బయలుదేరుతుంటే అభి అనే పిలుపుతో అడుగులు ఆగాయి. టిఫిన్ తినేసి వెళ్ళు అంటూ సత్యవతి చెప్పింది. వద్దమ్మా అంటూ మళ్ళీ అడుగు వేయడం మొదలుపెట్టాడు. చేతులు ఎవరో లాగారు. వెనక్కి తిరిగి చూశాడు. హాయ్ బావా, how are you my dude అన్నాడు అఖిల్. హే అఖిల్, ఎప్పుడు వచ్చావు అమెరికా నుండి? నువ్వెందుకు సడన్గా గుర్తొచ్చావురా? బయలుదేరి వచ్చేసాము అంటూ ఇంకో సైడ్ వస్తున్న వాయిస్. అటువైపు చూశాడు అభయ్. అత్తయ్య అంటూ పరుగున వెళ్ళి సంతోషంగా హత్తుకున్నాడు అభయ్. అభయ్ అత్త హిమజ, సత్యవతికు అన్నయ్య సురేష్ భార్య. అఖిల్, సురేష్ హిమజలకి మొదటి సంతానం. రెండవ సంతానం అఖిలాష. అమ్ము చనిపోయిన ఒక 6 నెలలకే సురేష్ అమ్ము మీద దిగులుతో హార్ట్అటాక్ వచ్చి చనిపోయాడు. అప్పటికే హిమజ అమెరికాలో మంచి జాబ్లో సెటిల్ అవ్వడం వలన అక్కడి నుండి రాలేదు. ఇప్పుడు రావడానికి కారణం మనకు ముందు ముందు తెలుస్తుంది. అత్తయ్య, ఏంటి మీ ఇద్దరు ఇంత సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు, అసలు ఎప్పుడు వచ్చారు అంటూ ఎంతో సంతోషంతో అడిగాడు అభయ్.
చెప్పింది కదా అభి, నిన్ను చూడాలని అనిపించింది. నిన్న ఈవినింగ్ ఫ్లైట్లో వచ్చేసాము, ఎర్లీ మార్నింగ్ వచ్చాము. నువ్వు కిందకు వచ్చినప్పుడు సర్ప్రైజ్ చేద్దామని ఎదురు చూస్తున్నాము అన్నాడు. ఒక సంవత్సరం అయిపోయింది మిమ్మల్ని చూసి అన్నాడు అభయ్. అవును అభి, ఈ మధ్య నువ్వెందుకో ఎక్కువగా గుర్తుకొస్తున్నావురా, అందుకే వచ్చేసాము. ఒక నెల రోజులు అన్ని పనులకు లీవ్ పెట్టి. అత్తయ్య, ఇంకా మీరెందుకు అక్కడ ఉండడం? అఖిల్ పెద్దవాడైపోయాడు, ఎలాగో బిజినెస్ మేనేజ్మెంటే వాడు చదువుకున్నాడు. మేమిద్దరం కలిసి బిజినెస్ చూసుకుంటాం, మీరు కూడా ఇక్కడే ఉండిపోవచ్చుగా అన్నాడు అభయ్. ఇదంతా మళ్ళీ మాట్లాడుకుందాంలే, కానీ నువ్వెలా ఉన్నావు, ఆఫీస్ ఎలా ఉందో చెప్పు అంటూ మాట మార్చి సోఫాలో కూర్చుంటూ అభిను పక్కనే కూర్చోపెట్టుకుంది హిమజ. ఎప్పుడు అడిగినా ఇలా మాటలు మార్చేయండి అన్నాడు అభయ్. హే అభి, ఆఫీస్ విషయాలేంటో చెప్పు అంటుండగా అత్తయ్య అంటూ అక్కి నవ్వుతూ గెంతుతూ పరుగులు పెడుతూ వచ్చాడు. రారా అక్కులు అంటూ ప్రేమగా పిలిచింది హిమజ అక్షయ్ను. అత్తయ్య అంటూ ఒళ్ళో తలపెట్టి ఎన్ని రోజులైపోయింది మిమ్మల్ని చూసి అంటూ తన మొహం చూస్తూ ఎలా ఉన్నారు, ఎప్పుడు వచ్చారు అంటూ మొదలుపెట్టాడు. రేయ్ మళ్ళీ చెప్పలేమురా, నువ్వెలా ఉన్నావు అంటూ మాటలు మొదలుపెట్టారు. అందరూ కలిసారా అంటూ ఫ్రెష్ అయి వస్తున్న అభిరామ్ అడుగుతూ, ముందైతే అందరూ కలిసి టిఫిన్స్ చేద్దామా, మాట్లాడుకోవడానికి కొంచెం ఎనర్జీ వస్తుంది అంటాడు. అందరూ కలిసి టిఫిన్ చేశాక, అత్తయ్య ఈరోజు అర్జెంట్ వర్క్ ఉందిరా, సో ఆఫీస్కు వెళ్ళాలి అన్నాడు అభయ్. నో ప్రాబ్లం అభి, నువ్వు వెళ్ళిరా, ఈ అత్తయ్య నీకోసం స్పెషల్ లంచ్ ప్రిపేర్ చేసి స్వయంగా ఆఫీస్కు నేనే తీసుకొని వస్తాను అంది హిమజ. Thank you అత్తయ్య. అభి నేను వస్తాను అంటూ అఖిల్ కూడా ఆఫీస్కి వెళ్తాడు. అక్షయ్ మ్యూజిక్ క్లాస్కి వెళ్ళిపోతాడు. ఏంటి సత్య, వచ్చినప్పటి నుండి చూస్తున్నా ఏంటో దిగులుగా ఉన్నావు అని అడుగుతుంది హిమజ. నీకు తెలియంది ఏముంది వదినా, అభయ్ పెళ్లి గురించే. హా, వాడు ఇంకా అమ్ముని మర్చిపోవడం లేదా అడిగింది. అవును, అసలు పెళ్లి ప్రస్తావన వస్తే నిప్పు రవ్వలా ఎగురుతున్నాడు. వాడికి అమ్ము అంటే అంత ప్రేమ, మరి అంత ఈజీగా పెళ్లికి ఒప్పుకోడు. కొంచెం సమయం మనమే ఇవ్వాలి అన్నాడు అభిరామ్. ఇంకా ఎంత సమయం ఇవ్వాలండి? వాడి స్నేహితులకంతా పెళ్ళిళ్ళు అవుతున్నాయి. స్త్రీకి కూడా పెళ్లి చేయాలని పెళ్లి కూతుర్ని వెతుక్కుంటున్నారట. సత్య, దిగులు పడకు, నువ్విలా ఉన్నంత మాత్రం వాడు పెళ్లికి ఒప్పుకుంటాడా చెప్పు అని అడిగింది హిమజ. నాకు తెలుసొదినా, కానీ నా మనసు నెమ్మదిగా ఉండనంటుంది, ఏం చేయమంటావు అని కన్నీళ్లు పెట్టుకుంటోంది సత్యవతి. సత్య, వాడి మనసు మార్చి వాడికి పెళ్లి చేసే నేను అమెరికా వెళ్తాను, నువ్వు ఇంకా ఆ బాధ్యత నాకు వదిలే అంది హిమజ. నిజంగా నా వదినా అంటూ ఆశగా అడిగింది సత్యవతి. ప్రామిస్ అంటూ సత్యవతి చేతిలో చేయి పెట్టింది హిమజ.
ఆఫీస్లో కీర్తి మురుగన్ దగ్గర ఒక ఫైల్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటుంది. శ్రీ కూడా అర్జెంటుగా కంప్లీట్ చేసుకోవాల్సిన ఫైల్ పెండింగ్ ఉంటే ఆ పని చూసుకుంటూ ఉంటాడు. కానీ ఆలోచన అభి మీద కూడా పోతూ ఉంది. ఏంటి వీడు ఎప్పుడు 9 గంటలకు వచ్చేస్తాడు, టైం 10 అవుతుంటే ఇంకా రాలేదు, ఆఫీస్కు రాకపోతే ఇన్ఫర్మేషన్ ఇస్తాడే అంటూ ఫోన్ ఎత్తాడు. అంతలోపే శ్రీ గది డోర్ ఓపెన్ అవుతోంది. హాయ్ శ్రీ అంటూ, హే అఖిల్ అంటూ శ్రీ అఖిల్ ఇద్దరు ఒకరినొకరు హత్తుకుంటారు. ఎప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు, ఆంటీ ఎలా ఉన్నారు అని అడుగుతాడు శ్రీ. బాగున్నాం, ఇద్దరం ఎర్లీ మార్నింగ్ వచ్చాం. హో, ఏంటి ఇంత సడన్గా? నీ మీద బాగా బెంగ వచ్చిందంట, అందుకే నిన్ను చూద్దామని అంటూ ఇంకో గొంతు వినిపించింది. అటువైపు చూస్తే చేతులు ఫోల్డ్ చేసుకొని అభయ్ నిలబడి ఉన్నాడు. వచ్చారా సార్? ఏంటి ఇంకా రాలేదు అని అనుకుంటున్నాను, ఇప్పుడు అర్థమైంది తమరి లేట్ గురించి అన్నాడు శ్రీ. మంచిది అంటూ అఖిల్, నేను నా ఛాంబర్కి వెళ్తాను, ఎక్కువగా మాట్లాడకుండా పని మీద కాన్సన్ట్రేషన్ చేయి, ఏమైనా ఉంటే సాయంత్రం మాట్లాడుకుందాము శ్రీ సార్ అంటూ శ్రీ వైపు లుక్కిచ్చుకుంటూ వెళ్ళిపోయాడు అభయ్. ఇద్దరు నవ్వుకుంటూ కూర్చో అఖిల్ అంటూ శ్రీ కూడా తన చైర్లో కూర్చున్నాడు. నువ్వెలా ఉన్నావు శ్రీ, ఆంటీ, అంకుల్, పర్ణిక బాగున్నారా అని అడుగుతాడు అఖిల్. అందరూ బాగున్నారు, మీరే పరి పెళ్ళికి రాలేదు అన్నాడు శ్రీ. టైం అసలు కుదరలేదు శ్రీ, నీకు తెలుసుగా అన్నాడు అఖిల్. అందుకే అడ్జస్ట్ అయ్యాను. Thank you. Aunty రాలేదా? ఆఫ్టర్నూన్ వస్తుంది. అభికు ఫేవరెట్ ఫుడ్స్ అన్నీ చేసుకొని ఈరోజు. ఓ సూపర్. ఇంకా ఎలా ఉన్నాడు అభి? అమ్ముని మర్చిపోయాడా లేదా? ఇంకా అమ్ము ధ్యాసలోనే ఉన్నాడా? వాడు అంత ఈజీగా మర్చిపోతే అభి ఎందుకు అవుతాడు అఖిల్? నిజమే, కానీ ఇలాగే ఉండకూడదు కదా జీవితం అన్నాడు. ఆ దేవుడే ఏదో ఒక రూపంలో వాడికి అన్నీ మంచే చేస్తాడు, చేసే ప్రయత్నంలోనే ఉన్నాడు కూడా అన్నాడు కీర్తి గురించి ఆలోచిస్తూ శ్రీ. అంటే అర్థం కావటం లేదు అన్నాడు అఖిల్. నువ్వు అభితో ఈ విషయం గురించి అడగను అంటే నీకు ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. హా, నా గురించి తెలీదా నీకు? ఎంతో పెద్ద మ్యాటర్నే అమ్ము విషయంలో దాచాను, అలాంటిది అంటూ బాధపడుతూ ఉంటే ప్లీజ్ అఖిల్, ఆ విషయాలు నువ్వు గుర్తు చేసుకోకు అన్నాడు శ్రీ. హా అంటూ కళ్ళ నుండి వచ్చే కన్నీళ్ళని ఆపుతాడు అఖిల్. మీ అందరిలో కాదు, మనందరి మొహంలో మళ్ళీ సంతోషం తీసుకొని రావడానికి మాకు ఒక అమ్మాయిని ఈ ఆఫీస్కు పంపించాడు అఖిల్, ఆ దేవుడు అభి కోసం అన్నాడు శ్రీ. అంటే ఏంటి శ్రీ నువ్వు చెప్పేది అడిగాడు. అసలు ఏం జరిగింది అంటే అంటూ కీర్తి గురించి ఇంటర్వ్యూ దగ్గర నుండి నిన్న జరిగిన విషయం గురించి మొత్తం చెప్పాడు శ్రీ. నిజంగానా అంటూ ఆశ్చర్యంగా అడిగాడు అఖిల్. అవును అఖిల్, ముందు అభిని అబ్జర్వ్ చేశాడు, అందుకే చాలా డిస్టర్బ్ అయ్యాడు. అభి చెప్పాక నేను వెళ్ళి చూశాను కీర్తికు తెలియకుండా. అచ్చం అమ్ముకి ఎలాగైతే ఉందో ఆ పుట్టుమచ్చ అలాగే ఉంది కీర్తికి. చూసి షాక్ అయ్యానంటే నమ్ము అంటాడు శ్రీ. శ్రీ, నేను వెంటనే ఆ కీర్తిని చూడాలి అన్నాడు. అయ్యో, అభికు తెలిస్తే నన్ను చంపేస్తాడు అఖిల్. అసలు నిన్న ఆంటీ కూడా బాధపడుతుంటే ఈ విషయం చెప్పబోయాను, అప్పుడే తెలుసుకొని ఆ వెధవ నాకు వార్నింగ్ ఇచ్చాడు అంటూ మోహన్ చిన్నది చేసి చెప్పాడు శ్రీ. నో ప్రాబ్లం, అసలు నాకు నువ్వు ఈ విషయం చెప్పినట్లు నేను బయటపడను, ముఖ్యంగా అభి దగ్గర, సరేనా? హా, అయినా వాడు గట్టోడు అఖిల్, ఖచ్చితంగా తెలుసుకుంటాడు అన్నాడు Sri. You don't worry my dear friend, please ఒక్కసారి నా చెల్లెల్ని చూడాలని ఉందిరా, వెళ్దాం అన్నాడు. ఓహో, చెల్లి అని ఫిక్స్ అయిపోయావా అడిగాడు. అవును మరి అన్నాడు. సరే, మనం వెళ్ళేది మురుగన్ అంకుల్ చాంబర్కి. సో అభి అడిగితే మురుగన్ అంకుల్ని పలకరించడానికి వెళ్ళాను అని చెప్పి మేనేజ్ చేయి అని అడ్వైస్ చేశాడు Sri. Okay okay, come fast అంటాడు అఖిల్. అలా ఇద్దరు కీర్తిని చూడడానికి బయలుదేరుతారు. అఖిల్ చాలా ఎక్సైటింగ్గా ఉన్నాడు. ఒక్కసారిగా అమ్ము తన కళ్ళ ముందు కదిలింది. అన్నయ్య ప్లీజ్ సేవ్ మీ అనే మాట తన చెవుల్లో వినిపించింది. ఆ మాట వినిపించగానే అఖిల్ కళ్ళల్లో కన్నీళ్లు. నిన్ను కాపాడలేకపోయానమ్ము, I'm sorry అని మనసులో అనుకుంటూ, కానీ నీ ప్రతిరూపం ఇంకొకరిలో కనిపించబోతోంది అంటే చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ ముందుకు అడుగులు వేస్తున్న కొద్దీ ఏదో తెలియని అలజడి గుండె వేగంగా కొట్టుకోసాగింది. శ్రీ మురుగన్ కీర్తి వాళ్ళు ఉన్న గది ఓపెన్ చేశాడు. అఖిల్ చుట్టూ చూస్తున్నాడు కానీ మురుగన్ తప్ప ఇంకెవరూ కనిపించడం లేదు. హాయ్ అఖిల్, ఎప్పుడు వచ్చావు అంటూ అడిగాడు మురుగన్. కానీ అఖిల్ మాత్రం మురుగన్ మాటలు వినిపించుకోవడం లేదు. తన మనసు, తన కళ్ళు కీర్తి కోసం వెతుకుతున్నాయి. మురుగన్ అఖిల్ రెస్పాండ్ అవ్వలేదని అలానే చూస్తూ ఉండిపోయాడు. శ్రీ గమనించి అఖిల్ అని పిలుస్తాడు. అప్పుడే అఖిల్ మురుగన్ని చూస్తూ హాయ్ అంకుల్ అంటూ వెళ్ళి హత్తుకుంటాడు. కానీ చూపులు మాత్రం కీర్తినే వెతుకుతుంటాయి. శ్రీకి పూర్తిగా అఖిల్ బాధ అర్థమైంది. అంకుల్, కీర్తి ఎక్కడా అని అడుగుతాడు. పైన బ్రాంచ్ వాళ్లకు ఏదో డౌట్ ఉంది అంటే క్లారిఫై చేసి రమ్మని పంపాను శ్రీ. అఖిల్, అమ్మ ఎలా ఉంది? అమ్మ కూడా వచ్చిందా అని అడిగాడు మురుగన్. అవును అంకుల్, అమ్మ నేను ఇద్దరం వచ్చాము అన్నాడు. హో చాలా మంచిది అంటూ ఉండగా డోర్ మళ్ళీ ఓపెన్ అవుతుంది. అటువైపు ముగ్గురు చూస్తారు. కీర్తి వస్తూ ఉంటుంది లోపలకు. ఓపెన్ చేయగానే శ్రీని గమనించి గుడ్ మార్నింగ్ సార్ అంటూ నవ్వుతూ నడుస్తూ వస్తుంటే అఖిల్ అలానే చూస్తూ ఉండిపోయాడు. కీర్తి కూడా అఖిల్ని చూసి మురుగన్ పక్కకు వెళ్ళి నిలబడింది. కీర్తి, ఇతని పేరు అఖిల్, అభికు అత్త కొడుకు. అఖిల్, తన పేరు కీర్తి, కొత్తగా ఆఫీస్లో పిఏగా జాయిన్ అయింది అంటూ ఇద్దరిని ఒకరికొకరిని పరిచయం చేశాడు శ్రీ. హలో సార్ అని చిన్న నవ్వుతో షేక్ హ్యాండ్ ఇచ్చింది కీర్తి. హలో అంటూ అఖిల్ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చాడు. సరే వెళ్దామా అన్నాడు శ్రీ అఖిల్ని చూస్తూ. హా బాయ్ అంకుల్, బాయ్ కీర్తి అన్నాడు. Bye sir. Shri Akhil బయటకు వచ్చారు. కీర్తి మురుగన్ పనిలో పడిపోయారు. శ్రీ, నువ్వు అభి సరిగ్గా గమనించలేదు కీర్తిని అన్నాడు. ఏ, ఎందుకు అలా అన్నావు? కీర్తి మొహంలో అమ్ము పోలికలు చాలానే ఉన్నాయి. అఖిల్, నీకెందుకలా అనిపించింది అన్నాడు ఆ మాటకు. అమ్ము చనిపోయేటప్పటికీ 10 సంవత్సరాలు శ్రీ, నాకు బాగా గుర్తుంది. నాకు అమ్ముకి 6 సంవత్సరాల వయసు డిఫరెన్స్ ఉంది. అభికి అమ్ముకి 10 సంవత్సరాలు. కరెక్ట్గా అభి 18వ పుట్టినరోజుకి మేము ఇండియా వచ్చాము. బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ అయ్యాక 2 రోజులకు అమ్ము చనిపోయింది. కానీ శ్రీ, మనకు అప్పుడు డెడ్ బాడీ ఫుల్లీ వైరస్ చేరింది. అందువలన గుర్తుపట్టని విధంగా బాడీ మొహం అంతా మారిపోయిందని డాక్టర్స్ చెప్పారు. ఆ విషయం నాకు ఇంకా గుర్తుంది శ్రీ. సరే అఖిల్, దానికి కీర్తికి ఏంటి సంబంధం అన్నాడు. ఉంది ఆ పుట్టుమచ్చ, నేను చూడలేదు కానీ మీరు చెప్పారు కదా. అండ్ అమ్ముకి జుట్టు పొడవుగా ఉంటుంది, అమ్మాయిలకు చాలామందికి అలా ఉంటాయి అఖిల్ అన్నాడు. అఫ్కోర్స్, కానీ అమ్ము కుడి చేతి మీద చిన్నప్పుడు అనుకోకుండా అగ్గితో కాలింది. అప్పుడు అది మచ్చలాగా మారిపోయింది. ఇప్పుడు నేను కీర్తి చేతి మీద ఉన్న అదే మచ్చ చూశాను శ్రీ అన్నాడు అఖిల్. అఖిల్ మాటలంతా విన్న శ్రీ ఒక్క నిమిషం అలాగే స్టన్ అయిపోయాడు. నాకేమీ అర్థం కావడం లేదు శ్రీ అంటూ నడుస్తున్న అఖిల్ పక్కన శ్రీ రావడం లేదని గమనించి వెనక్కి తిరిగి చూశాడు. శ్రీ అలాగే నిలబడిపోవడంతో ఏమైంది శ్రీ అంటూ తన దగ్గరకు వచ్చాడు. అంటే ఈ కీర్తి మన అమ్ము ఒక్కరేనా అఖిల్ అన్నాడు ఆశ్చర్యంగా. నాకు అదే అర్థం కావటం లేదు శ్రీ, కానీ ఎలా ఒక్కరవుతారు? మన అమ్ము చనిపోయిందని చెప్పేశారుగా ఆ డాక్టర్.
నువ్వే చెప్పావుగా అఖిల్, ఇన్ఫెక్షన్ వల్ల బాడీ పూర్తిగా గుర్తుపట్టలేకుండా మారిపోయింది అని చెప్పారని. అంటే ఏదో తిరకాసు చేసుంటారు ఆ డాక్టర్ అన్నాడు శ్రీ. ఏంటి నువ్వు చెప్తున్నది శ్రీ, నాకు పిచ్చెక్కుతోంది అన్నాడు అఖిల్. అప్పుడే అఖిల్ ఫోన్కి కాల్ వస్తోంది. అభి అన్నాడు లిఫ్ట్ చేయకుండానే. లిఫ్ట్ చేయి, కానీ ఇవన్నీ అభికు తెలియడానికి వీల్లేదు, నార్మల్గా మాట్లాడు అన్నాడు శ్రీ. హా లిఫ్ట్ చేసి టెల్ మీ అభి అన్నాడు యాక్టివ్గా నవ్వుతూ అఖిల్. ఏం చేస్తున్నారు ఇద్దరు? గంటలు గంటలు మాట్లాడుతూనే ఉంటాడు ఆ శ్రీ. ఇద్దరూ నా చాంబర్కి రండి అని చెప్పాడు అభి. ఇదిగో అక్కడికే వస్తున్నాము అంటూ కాల్ కట్ చేశాడు అఖిల్. రమ్మంటున్నాడు అని చెప్పాడు. హా అంటూ నడుస్తూ అఖిల్, మనం అనుకుంటున్నది జస్ట్ ఇమాజినేషన్. మనం అన్ని విధాలుగా కన్ఫర్మ్ చేసుకున్నాకే ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పాలి. ముఖ్యంగా అభికు. అభికు ఏమాత్రం ఇలా అని తెలిసినా వాడి రియాక్షన్ వేరేలా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఇక్కడ మాట్లాడకుండా వేరే ఎక్కడైనా మాట్లాడుకుందాము అంటాడు శ్రీ. కానీ అమ్మ మధ్యాహ్నం వస్తారు, అప్పుడు ఒకవేళ గుర్తుపడితే అంటాడు అఖిల్. కనిపించకుండా చూసుకుందాం. ఆ సమయానికి కీర్తికి ఏదో ఒక పని చెప్పి పై బ్రాంచ్లోకి పంపిస్తే సరిపోతుంది. హా అంటూ ఇద్దరు అభి చాంబర్కు వెళ్ళారు. ఏంటి ఇద్దరు ఏమైనా లవర్సా? చాలా రోజుల తర్వాత కనిపించగానే అతుక్కుపోయారు అన్నాడు అభి. అవును మరి, పోయిన జన్మలో లవర్స్ అంట, ఇప్పుడే మాకు గుర్తుకొచ్చింది అన్నాడు శ్రీ వెటకారంగా. ఓ మంచిదే, అయితే మీ అమ్మగారికి కాల్ చేసి పెళ్లి చూపుల పని విరమించుకోమని చెప్తాను అంటూ ఫోన్ ఎత్తాడు అభి. హే నీకు పెళ్ళా శ్రీ, చెప్పనే లేదు అంటూ అఖిల్ నవ్వుతూ ఉండగా, ఇంకెక్కడ పెళ్ళి, అదే నువ్వు వాడు అంటూ ఉండగా అభి, స్వామి నీకో నమస్కారం అంటూ చేతులతో మొక్కుతూ నన్ను వదిలే అన్నాడు శ్రీ. మరి నాతోనే వెటకారం అన్నాడు అభి. అవును మరి, మీరేమో పైనుంచి దిగొచ్చారు అంటూ సరదాగా మాట్లాడుకుంటూనే అక్కడే ఉండి పని చేసుకుంటూ ఉన్నారు శ్రీ, అభి. అఖిల్ వాళ్ళతో మాట్లాడుతూనే కీర్తి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అలా చూస్తూ ఉండగానే మధ్యాహ్నం అయింది. లంచ్ బ్యాగ్లతో హిమజ ఆఫీస్కు చేరుకుంది. నడుస్తూ హిమజ లోపలికి వస్తుంటే లంచ్ తెచ్చుకోలేదని కీర్తి బయట క్యాంటీన్కు వెళ్ళడానికి బయటకు వెళ్తూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకరికొకరు ఎదురు పడేలా నడుస్తూ ఉన్నారు.